Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అయితే అందరికీ ఉపయోగపడేలాగా ఒక మంచి రీయూస్ ఐడియా అయితే చూపిస్తున్నాను. నేను చూపించే ఈ ఐటమ్స్ ఆల్మోస్ట్ అందరి ఇంట్లో దొరికేస్తాయి. ఇప్పుడు ఈ ఎక్సో సోప్ మూత ఉంది కదా, దీన్ని తీసుకొని ఒక గోల్డ్ కలర్ గ్లిటర్ షీట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ షీట్ ని మనకి క్యాప్ ఏ సైజులో అయితే ఉందో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసి రౌండ్ మార్క్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రౌండ్ షేప్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సోప్ క్యాప్ ఉంది కదా, దానికైతే గమ్ అప్లై చేసుకుంటున్నాను. గమ్ వచ్చేసి ఫెవి బాండ్ అనమాట. మీ దగ్గర ఏ గమ్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా గమ్ అప్లై చేసి మనం కట్ చేసి పెట్టుకున్న రౌండ్ అంటించేసేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా అంటించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇలా కలర్ షేడ్ అయిన A4 sheets అయితే తీసుకుంటున్నాను. దీని ప్లేస్ లో న్యూస్ పేపర్ అయినా యూస్ చేసుకోవచ్చు, బట్ ఇవి కలర్ షేడ్ అయిపోయాయి కాబట్టి ఇదే నేను యూస్ చేస్తున్నాను. ఈ పేపర్ ని ఇలా 8 సెంటీమీటర్స్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ కొట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు దీని పొడవు ఒక 8 సెంటీమీటర్స్ కావాలి. సో 8 సెంటీమీటర్స్ గీసుకున్నాను. ఇలా గీసుకున్న దాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పేపర్ ఎంత సైజులో అయితే తీసుకున్నానో సేమ్ అదే సైజులో ఇంకా 2 పేపర్లు అయితే తీసుకోవాలి. అంటే టోటల్ 3 కావాలన్నమాట. ఇవన్నీ సేమ్ సైజ్ ఉండే విధంగా తీసుకున్నాను. ఇలా మిడిల్లో గమ్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా ఇలా రోల్ చేసుకుంటూ ఫుల్గా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పేపర్ సైజు వెడల్పు ఎక్కువగా ఉంటే మనకి అంత థిక్గా వస్తాయి పోల్లు అయితే. ఇలా కొంచెం కొంచెంగా కంప్లీట్గా పోల్ చుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకదాన్ని ఎలా అయితే చుట్టుకున్నానో సేమ్ మిగతా రెండు కూడా అదే విధంగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాప్ ఉంది కదా, అది తీసుకొని ఇలా 3 సైడ్స్ గమ్ అప్లై చేసుకొని 3 సైడ్స్ వచ్చే విధంగా పోల్స్ ని అంటించేసేసుకోవాలి. ఇవి కొంచెం డ్రై అవనివ్వాలన్నమాట. ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే కంప్లీట్ గా డ్రై అయిపోతాయి. చూడండి, డ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని కోకోనట్ షెల్ ఉంది కదా, దీనికైతే నేను పింక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. కోకోనట్ షెల్ లో ఆల్రెడీ హోల్ ఉండేది తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పోల్స్ కి కూడా గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. 3 పోల్స్ కి కూడా ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉలన్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా చివరన ముడి వేసుకొని నా దగ్గర ఉన్న పూసలు అవి కొన్ని ఎక్కించేసేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇలా ఓల్డ్ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ లేస్ ని కోకోనట్ షెల్ కి గమ్ అప్లై చేసి ఇలా రౌండ్ గా అయితే చివరన అంటించేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్ గా రౌండ్ గా చుట్టేసుకొని చేసి పెట్టుకున్న ఉలన్ హ్యాంగింగ్ ఉంది కదా, ఈ హ్యాంగింగ్ ని ఇలా హోల్ లోకి దారం రానిచ్చి కింద మనకి ఎంత లెంత్ లో అయితే కావాలో అంత లెంత్ వదిలేసి పైన మాత్రం ఒక 4-5 ముడులు అయితే వేసేసుకోవాలి. ఇలా గట్టిగా కట్టేసిన తర్వాత ఇలా అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు గమ్ తీసుకొని ఈ పోల్స్ అయితే ఉన్నాయి కదా, ఈ పోల్స్ కి ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలా మూడిటికి కూడా గమ్ అప్లై చేసిన తర్వాత ఒక చిన్న పేపర్ అయితే అంటించుకొని మళ్ళీ దానిపైన గమ్ అప్లై చేసి ఈ కోకోనట్ షెల్ అయితే ఈ పోల్స్ పైన ఈ విధంగా కూర్చోబెట్టేసుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత దీన్ని కంప్లీట్ గా డ్రై అవనివ్వాలి, అప్పటి వరకు కదిలించకూడదు. ఇలా కాసేపు వదిలేసిన తర్వాత చూడండి, స్ట్రాంగ్ గా కూర్చుండిపోయింది. నా దగ్గర ఇలాంటి వేస్ట్ పర్ఫ్యూమ్ బాటిల్ క్యాప్ అయితే ఉండింది, దాన్ని ఇలా సెట్ చేసేసాను. క్యాప్ గోల్డ్ కలర్ లో ఉండింది కాబట్టి బాగా సెట్ అయింది. ఫైనల్లీ ఈ చిన్న మందిరంలో చిన్ని కన్నయ్యని అయితే కూర్చోబెట్టేశాను.
మీరు ఈ ఐడియాని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది రిజల్ట్ అయితే. ఇది చేయడానికి వాడిన ఐటమ్స్ అన్ని కూడా ఏమంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు, అన్ని మనకు ఆల్మోస్ట్ ఇంట్లోనే దొరికేస్తాయి. ఇందులో మీకు చిన్ని కన్నయ్య ఎలా అనిపిస్తున్నాడో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ ఐడియాని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఇటువంటి మంచి మంచి రీయూస్ ఐడియాలు కావాలంటే వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా మంచి మంచి వీడియోలు మళ్ళీ వస్తాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.